హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. మా మిత్రులందరికీ, శ్రేయోభిలాషులకు ఉగాది శుభాకాంక్షలు అండి. ఇక టాపిక్లోకి వెళ్దాము. ఇక్కడ మీరు చూస్తున్న అపార్ట్మెంటు రూపా ఎన్క్లేవ్స్ అని చెప్పానని, విజయవాడ కానూరు దగ్గర. ఇందులో రెండు ప్లాట్స్ సేల్కి అయితే ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ రెండు. ఒకసారి చూద్దాం పదండి.
ఈ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1300 ఎస్ఎఫ్టీ అండి. Common 200, car parking 100.
Plot number 101 చూద్దాం ఫస్ట్. ఇదిగోండి, బయట అవుట్ సైడ్ వ్యూ ఇలా ఉంది. మనకి మెయిన్ రోడ్కి అతి సమీపంలో ఉందండి అపార్ట్మెంటు. ఇది వాష్ ఏరియా. ఇప్పుడు ఎంట్రన్స్లో హాల్ అండి, డైనింగు, ఇది కిచెన్ అన్నమాట. పక్కనే వాష్ ఏరియా ఉంది ఇలాగా. ఇది వచ్చేసరికి ఫస్ట్ బెడ్రూమ్ అండి. మొత్తం మనకి సీలింగ్ కానీ అన్నీ మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి. అంతా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది సెకండ్ బెడ్రూము విత్ బాత్రూమ్ కూడా. ఇక వచ్చేసరికి థర్డ్ బెడ్రూము, ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడైతే కనుక మీకు ఆప్షనల్గా ఇంకో బాత్రూమ్ ఇచ్చారు, ఇది స్పేర్గా. సేమ్ పక్కన 102, ప్లాట్ నెంబర్ 102 కూడా సేమ్ ఇంతేనండి. దానికి దీనికి పెద్ద చేంజెస్ అయితే ఏమీ లేవు. కొద్దిగా లోపల పెయింటింగ్స్ అయ్యి రెండు ఒకేలాగా ఉంటాయి అన్నమాట ఈక్వల్గా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. పక్కన ప్లాటు ఈ ప్లాటు రెండు ఒకేలాగా ఉంటాయి అన్నమాట. సేమ్ రెండు ఒకటే. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, విజిటింగ్కి తీసుకెళ్తాము. ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్క ప్లాటు 55 లక్షలు చెప్తున్నారండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అనమాట. ఈ రెండు ప్లాట్స్లో ఇప్పటి వరకు ఎవరైతే కనుక రెంట్కి అయితే రాలేదు. ఓనర్స్ అయితే ఇక్కడే దగ్గరలో ఉంటారండి. ఏ ప్లాట్స్ తీసుకున్నా కానీ అపార్ట్మెంట్స్లో కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ ల్యాండ్స్ కానీ మార్టిగేజ్ లోన్స్ కానీ ఎటువంటి లోన్స్ కావాలన్నా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. Sales Officer Vinnakota Sriramkrishna గారండి. మన ఏపీ తెలంగాణలో ఏ లొకేషన్లో అయినా కానీ మనకైతే లోన్స్ అయితే చేయడం జరుగుతుంది. కస్టమర్ ట్రాక్ బాగుంటే కనుక 8.4 ఇంట్రెస్ట్ రేట్లో 5 డేస్లో లోన్ అయితే డిస్బర్స్మెంట్ అవడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 7 లోన్స్ అయితే చేశారండి మన తరపు నుంచే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి తప్పకుండా.